ఆదిశక్తి నీవమ్మ మా కనక దుర్గమ్మ,
ఆదిశక్తి నీవమ్మ.
ఈ జన్మంతా నిన్ను కొలిచి సేవింతును.
ఈ జాతర ఎక్కడైనా చూస్తున్నారా? తిళ్ళపాయలమ్మ మారమ్మవారి జాతర అండి ఇది. మన భీమవరం నుంచి మనం బయలుదేరాం అమ్మవారి జాతర కోసం. అమ్మవారి జాతర ఫుల్గా మన ఛానల్లో ఉంటుంది. అలాగే మన ఏ రాష్ట్రం దాటిన తర్వాత శివసిక్కల్ అంటే ఎస్ సిక్కల్ అంటారు కదండి, ఎస్ సిక్కల్ నుంచి రైట్కి తిరగాలి. రైట్ తిరిగి తిల్లపూడి అనే గ్రామంలోని అమ్మవారి తిళ్ళపాయలమ్మ అలాగే మారమ్మవారు జాతర అండి. ఎంతో రంగరంగ వైభవంగా ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా పెట్టారండి. అందులో మనకి అమ్మవారి గరగలతోటి, శక్తి వేషాలతోటి, అలాగే తీర్మాన డప్పులతోటి అమ్మవారు అయితే కనుక ఫస్ట్ చూపించాను కానీ వీడియో అమ్మవార్లు అయితే కనుక అమ్మవారి పాటలకి డ్యాన్స్ చేశారండి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. చాలా బాగుందండి. మన ఛానల్లో ఓన్లీ భక్తికి సంబంధించిందే పెడతాం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి, ఫాలో అవ్వండి. అలాగే మనకి భక్తికి సంబంధించిన ఛానల్ కాబట్టి అందరూ చూడండి. మీరే అలాగే నలుగురు షేర్ చేసి మీరు స్టేటస్లో పెట్టండి. మన ఛానల్లో గుళ్ళు అనే దేవాలయాలన్నీ మన దగ్గరలోనండి ఒక 10 కిలోమీటర్ల లోపల నాకు కాల్ చేయండి. మాది భీమవరం అండి. 10 కిలోమీటర్ల లోపల అయితే కనుక నేను రావడానికి యూజ్ఫుల్గా ఉంటుంది. అలాగే మనకి ఏ దేవత అయినా ఏ దేవుడైనా సరే మనకి జాతరలు ఏమైనా ఉన్నా, లేదంటే మా గుడి తీసి పెట్టండి అన్నా, మీ గుడి తీసి పెడతాం జరుగుతుంది మన ఛానల్లోని. అలాగే కింద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేయండి. జై శ్రీరామ్.
ఆదిశక్తి నీవమ్మ మా కనక దుర్గమ్మ,
ఆదిశక్తి నీవమ్మ మా కనక దుర్గమ్మ.
దుర్గమ్మ ఆపదలు తీర్చేటి అమ్మ దుర్గమ్మ పూజలు.
గణ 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 గంటలు దుర్గమ్మ గణ
గణ గణ గణ గణ గంటలు దుర్గమ్మ ఘనమైన తల్లి నీకు పూజలు. గణ గణ
గణ గణ గంటలు దుర్గమ్మ ఘనమైన తల్లి నీకు పూజలు.
ధన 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 దరువులు ఆయమ్మ దయగల్ల తల్లి నీకు పూజలు. ధన ధన
గణ గణ దరువులు మాయమ్మ దయగల్ల తల్లి నీకు పూజలు.
దయగల్ల తల్లి నీకు మొక్కులు.
నాట్యమాడగరమ్మ ఓ మావుళ్ళమ్మ నాట్యమయూరివై, నాట్యమాడగరమ్మ మా మావుళ్ళమ్మ నాట్యమయూరివై. గన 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 అంటూ గంటలన్నీ మ్రోగంగా, డమ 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 అంటూ డప్పులు తరిమేయంగా, అరే గన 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 అంటూ గంటలన్నీ మ్రోగంగా, డమ డమ డమ.
అంటూ డప్పులు తరివేయంగా కూచుండి గుడిలోన కరగవడిలో పెట్టుకొని, కూచుండి గుడిలోన కరగవడిలో పెట్టుకొని నాట్యమాడగరమ్మ ఓ మావుళ్ళమ్మ నాట్యమయూరివై, నాట్యమాడగరమ్మ మా మావుళ్ళమ్మ నాట్యమయూరివై. చప్పట్లు తాళాలు సాంబ్రాణి ధూపాలు గళ్ళు గళ్ళు మరి మోగాని కాళ్ళ అందియల్లు. చప్పట్లు తాళాలు సాంబ్రాణి ధూపాలు గళ్ళు గళ్ళు మరి మోగాని కాళ్ళ అందియల్లు. సందడిగా ఆడమ్మ సరసర చెల్లెల్లి పిలిచి, సందడిగా ఆడమ్మ సరసర చెల్లెల్లి పిలిచి నాట్యమాడగరమ్మ ఓ మావుళ్ళమ్మ నాట్యమయూరివై, నాట్యమాడగరమ్మ మా మావుళ్ళమ్మ నాట్యమయూరివై. ఊరంతా పందిళ్ళు వాడవాడ తోరణాలు అంబరాని కంటేను అమ్మాని సంబరాలు. ఊరంతా పందిళ్ళు వాడవాడ తోరణాలు అంబరాని కంటేను అమ్మాని సంబరాలు. నీ రాకకు వేచేను మా ఇంటి ముంగిళ్ళు, నీ రాకకు వేచేను మా ఇంటి ముంగిళ్ళు. నాట్యమాడగరమ్మ ఓ మావుళ్ళమ్మ నాట్యమయూరివై, నాట్యమాడగరమ్మ మా మావుళ్ళమ్మ నాట్యమయూరివై. హర గన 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 అంటూ గంటలన్నీ మ్రోగంగా, అరడమడమడమడమ అంటూ డప్పులు తరివేయంగా, ఆ గన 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 అంటూ గంటలన్నీ మ్రోగంగా, డమడమడమడమ అంటూ డప్పులు తరివేయంగా, కూచుండి గుడిలో నా కరగబడిలో పెట్టుకొని, కూచుండి గుడిలో నా కరగబడిలో పెట్టుకొని నాట్యమాడగరమ్మ ఓ మావుళ్ళమ్మ నాట్యమయూరివై, నాట్యమాడగరమ్మ మా మావుళ్ళమ్మ నాట్యమయూరివై, నాట్యమాడగరమ్మ మా మావుళ్ళమ్మ నాట్యమయూరివై, నాట్యమాడగరమ్మ మా మావుళ్ళమ్మ నాట్యమయూరివై. పాదులేని తీగకు పందిరేసిన తల్లివై.
మూడు బారిన రెమ్మకు పూలు తొడిగిన అమ్మవి, ఆపదలు పోగొట్టి కాపురం నిలబెట్టి కరుణించి కాపాడినావు. అరుదైన వరములను అనుకోని శుభములను నా బ్రతుకుపై చల్లినావు. నీలాగే నీ అండ ఎప్పటికీ నాకుండే లోకములో సుఖమంతా నాకే.